Oh, these brothers my guys, know that they fly, know that they ride or die. Why they wanna move like that? Where you want gone?
Hi friends, welcome back to maintivlogs and chicharapidugulu. ఇవాళ నేను మా తమ్ముడు ఇవాళ ఎలాగైనా బెట్ కట్టాలి. మా తమ్ముడు పిలిచి 10 రూపీస్ బెట్ కట్టబోతున్నా. రండి ఫ్రెండ్స్, మా తమ్ముడు పిలుద్దాం. క్రాంతి, ఇటు రారా. క్రాంతి,
ఇయ్యా ఏ పని ఉన్నాయి పిలిచావు? 12 పోతే ఏదో పని ఉంది అనిపిస్తుంది.
క్రాంతి, నేను ఒక పొడుపు కథ అడుగుతా, విప్పుతావా?
ఆ.
ఉం?
ఆ.
నేను విప్పుతా బట్టలు కొంప తీసి.
కాదు, ఆన్సర్ చెప్తా.
ఇదే.
ఆన్సర్ చెప్తా.
ఆన్సర్ చెప్తావా? సరే. సరే, మన ఇద్దరం బెట్ కట్టుకుందామా? 10 రూపీస్ బెట్. ఒక తాత మూడు ఎద్దుల్ని మేతకి తీసుకెళ్ళాడు. తీసుకెళ్తే ఆ మూడు ఎద్దులు వెళ్ళి నదిలోకి వెళ్ళాయి. నదిలోకి వెళ్తే ఒక ఎద్దు మునిగిపోయింది, ఇంకో ఎద్దు కరిగిపోయింది, మూడో ఎద్దు తేలింది. అదేమిటి?
మూడో ఎద్దు నీళ్ళు.
రాంగ్.
మీకు మీకన్నా తెలుసుంటే చెప్పండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి.
అది రాంగ్ రా, అది రాంగ్. ఇంకో ఆన్సర్ చెప్పు.
ఇకో ఐస్ క్రీమ్.
రాంగ్. అప్పుడు నీ ఇంకో ఆన్సర్ చెప్పు.
తెలీదు. నువ్వు చెప్పు.
అది నేను చెప్పను, మన యూట్యూబ్ సబ్స్క్రైబర్సే చెప్పాలి. సరే ఫ్రెండ్స్, మా తమ్ముడు అయితే చెప్పలేకపోయాడు. మీకు అందరిసే కామెంట్ పెట్టండి. మా చిచ్చర్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా ఫ్రెండ్స్.
లైక్ కొట్టండి ఫ్రెండ్స్.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ సపోర్ట్ కూడా చేయండి. మరి ఈ క్వశ్చన్ మళ్ళీ మీకోసం ఇంకోసారి చెప్తున్నాను. ఈ ఆన్సర్ మళ్ళీ చెప్తున్నాను. ఈ ఆన్సర్ కనుక మీకు తెలుసుంటే కామెంట్ చేయండి. ఒక తాత మూడు ఎద్దుల్ని మేతకి తీసుకెళ్ళాడు. ఆ మేతకి తీసుకెళ్ళిన మూడు ఎద్దులు నదిలోకి దిగాయి. దిగితే ఒక ఎద్దు కరిగిపోయింది, ఒక ఎద్దు తేలిపోయింది, ఒక ఎద్దు మునిగిపోయింది. ఏమిటది? మీకు అని తెలుసు, కామెంట్లో పెట్టండి.